ఆధ్వర్యంలో జరిగిన why need A P Jagan అనే కార్యక్రమంలో ఎస్సే రైటింగ్ ఎస్సే రైటింగ్లో పార్టిసిపేట్ చేశాను. నా పేరు ఎన్ సుమిత్ర, BCom first year, K S N government కాలేజీలో చదువుతున్నాను. First of all, why A P need Jagan అనడం కంటే ఏపీ నీడ్ జగన్ అనడమే కరెక్ట్. ఎందుకంటే జగన్ చాలా కార్యక్రమాలను నిర్వహించారు. అందుకనేసి why A P need Jagan అనడం కంటే ఏపీ నీడ్ జగన్ అని అనడం అనే నేను భావిస్తున్నాను.
నా పేరు బి కావ్య. నేను కేఎస్ఎన్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో ఫస్ట్ బీఎస్సీ బాటనీ చదువుతున్నాను. తనీష్ గారి ఆధ్వర్యంలో జరిగిన why A P need Jagan కార్యక్రమంలో మేము పార్టిసిపేట్ చేశాము. ఎందుకు జగన్ ఏపీకి మరీ కావాలి? ఎందుకంటే అతను ఇచ్చిన అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రింబర్స్మెంట్, దానివల్ల మేము చదువుకుంటున్నాము. So we need Jagan once more. Thank you for giving me this kind of opportunity.
Good morning. Tanish sir ఆధ్వర్యంలో మేము ఏ ఏపీ why need Jagan అనే దాంట్లో పాల్గొన్నాము. ముఖ్యంగా వచ్చేసి మన సీఎం జగన్మోహన్ రెడ్డి సార్ గారికి, మన ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను వచ్చేసి నా పేరు ఎం ముత్యాలమ్మ, నేను అనంతపురం ఆర్ట్స్ కాలేజ్లో చదువుకుంటున్నాను, ఫైనల్ ఇయర్. దీంట్లో వచ్చేసి మన సార్ జగనన్న ప్రభుత్వం అంటే నవరత్నాలు రాగానే నవరత్నాలు అనే దాని ద్వారా దేశంలో ఏ ఏ ప్రపంచం ఏ ప్రభుత్వంలో కూడా చేయలేని కార్యములు మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. నవరత్నాలు అనే దాంట్లో మన ప్రభుత్వం రాగానే లక్ష ముప్పై వేలు ఇది గ్రామ సచివాలయాలు ఉద్యోగాలు అమలు చేశారు. రెండు లక్షల యాభై వేలు వాలంటీర్ ఉద్యోగాలు అమలు చేశారు. అందులో వాలంటీర్ వాళ్ళు వచ్చేసి గ్రామంలో అంటే ముఖ్యంగా పల్లెటూరుల్లో పేదవారు కానీ మన మాలాంటి స్టూడెంట్స్ కానీ వాళ్ళకు వచ్చేసి పెన్షన్లు అనేది అవ్వాతాతలకి ఎంతో సహాయకంగా ఇంటి వద్దనే కష్టపడుకోకుండా అందిస్తున్నారు. మరి ఉద్యోగులకు వచ్చేసి ఇది వీళ్ళకి వచ్చేసి స్టూడెంట్స్కి వచ్చేసి అమ్మఒడి, విద్యాదీవెన వచ్చేసి అందజేస్తున్నారు. ఆ విధంగా మాకు ఎంతో సహాయపడుతున్నారు కాబట్టి మరి ఒకసారి జగన్ రావాలని కోరుకుంటున్నాను. Thank you.
Good morning, my name is Subhashini. Tahsildar గత ఆద గత నాలుగు సంవత్సరాలలో జరుగుతున్న కార్యక్రమంలో ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు గెలి గెలిచి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గ్రామ స్థాయి నుంచి పరిపాలన సా సాధించింది. ఆంధ్రప్రదేశ్ కోవిడ్ మహమ్మారిలో ఒకటవ డోస్ డెలివరీలో ఆంధ్రప్రదేశ్ రెండవ ర్యాంకును సాధించింది ఆయన పరిపాలనలో. ఆరోగ్య సురక్ష, ఆడుదాం ఆంధ్ర వంటి కార్యక్రమాలతో ఆరోగ్య సురక్షలో ప్రజలను చేపట్టి నడిపించేలా వాళ్ళకి ఉచితంగా ఖరీదైన మందులు అందజేస్తున్నారు. ఆడుదాం ఆంధ్ర వంటి కార్యక్రమంలో పిల్లలకు ఆటల నుంచి కార్య ఆటలను గురించి పెంపొందించేలా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
జగన్ ప్రజా సంక్షేమ సంఘం అనే వ్యవస్థను స్థాపించిన తర్వాత నేను గతం కంటే రెండు వేల పదహారు కంటే ముందు ఎస్కే యూనివర్సిటీ ఒక విద్యార్థిగా అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి పోరాటాలు చేశాను. తర్వాత పేద పిల్లలు ఎలా ఉంటారనేది, పేద పిల్లలకి విద్యని ఎలా అందించాలి, వాళ్ళకి ఏదో ఒక విధంగా సహాయపడాలనే ఉద్దేశంతో నేను మా కుటుంబం పూర్తిగా జగనన్న వైఎస్ కుటుంబానికి అభిమానులుగా, అదేవిధంగా అనంత వెంకటరామరెడ్డి గారి కుటుంబానికి కూడా అభిమానులుగా ఉంటున్నారు. కాబట్టి నేను కూడా మా కుటుంబం అడుగుజాడల్లో నడుస్తూ వారి యొక్క అభిమానాలు అభిమానం ఏదైతే ఉందో అదే అభిమానంలో నడుస్తూ గతంలో ఒక కార్యకర్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపిస్తే ఒక కార్యకర్తగా పనిచేస్తూ ఒక విధేయతగా, పెద్దలంటే గౌరవం, అదేవిధంగా ఆ విధేయతగా పనిచేస్తూ వస్తున్నాను. తర్వాత రెండు వేల పదహారులో రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమ ఓటమి పాలైతే అప్పుడు నేను ఎంఏ ఎంఎల్ఐసి హెచ్పిటి కంప్లీట్ చేసి నిరుద్యో నిరుద్యోగిగా చాలా ఇబ్బందులు పడిన రోజులు చూశాను. తర్వాత ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోకూడదు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి నా వంతు సహాయంగా రెండు వేల పదహారులో జగన్ ప్రజా సంక్షేమ సంఘం అనే వ్యవస్థను స్థాపించాను. స్థాపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో పాదయాత్ర చేస్తున్నప్పుడు అనేక విధాలుగా అనేక అనేక ప్రాంతాలలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉడతా భక్తిగా నేను కూడా సపోర్ట్ చేస్తూ అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పోరాటంలో భాగమవుతూ రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన పోరాటంలో భాగమయ్యాను. రెండు వేల పంతొమ్మిదిలో మా నాయకులు ఎవరైతే ఉన్నారో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలుపుకొని వారితో పాటు నేను కూడా ఎన్నికలలో పాల్గొని ఎన్నికలలో అఖండ మెజారిటీ ఈ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆశించడం వల్ల ఆశీర్వదించడంతో జగన్మోహన్ రెడ్డి గారు అఖండ మెజారిటీతో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబం అంటే ఎప్పుడు వారి కుటుంబం ఎలా ఉంటుందంటే ప్రజలకి ఎప్పుడు వెల్ఫేర్ అందించాలా, సంక్షేమం అందించాలా అనే ఉద్దేశంతో ఎప్పుడు పనిచేస్తుంటారు. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారిని చూశారు, దాదాపు ఆరు సంవత్సరాల కాలంలోనే చరిత్రలోనే నిలబడిపోయేటువంటి సంక్షేమ పాలన అందించారు రాజశేఖర రెడ్డి గారు. తర్వాత కొడుకుగా తన తనయుడుగా కూడా నేను సంక్షేమ పాలన అందించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంక్షేమం అందించాలని చెప్పేసి దృఢ సంకల్పంతో నవరత్నాలనే పథకాలను ఏర్పాటు చేసినారు. ఆ నవరత్నాలను నేను కూడా అంటే రెండు వేల పదహారులో జగన్ ప్రజా సంక్షేమ సంఘం అనే వ్యవస్థను స్థాపించిన తర్వాత ఆ పథకాలని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, డిగ్రీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి తల్లిదండ్రులు, తర్వాత విద్యార్థులు ఆలోచించాలా, తర్వాత ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే ఉద్దేశంతో వారు కూడా ఆలోచించాలి ఆలోచించే విధంగా కూడా నవరత్నాలు అనే కార్యక్రమాల కార్యక్రమాల మీద వ్యాసరచన పోటీలు ప్రతి సంవత్సరం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా చేస్తూ వస్తున్నాను. ఈ సంవత్సరం కూడా ఎందుకంటే మా ఎలక్షన్ క్యాంపెయిన్ రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ క్యాంపెయిన్ స్లోగన్ వచ్చేసి why A P needs Jagan అనే ఆ స్లోగన్ మీద పోతున్నాం కాబట్టి మా నాయకులకి నేను వారికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఆ స్లోగన్ ఆ స్లోగన్ని తీసుకొని మరలా రెండు వేల ఇరవై మూడు ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా దాని మీద వ్యాసరచన పోటీని నిర్వహించాను. ఆ నిర్వహి వారిలో దాదాపు మూడు వందల దాకా పిల్లలు పార్టిసిపేట్ చేశారు. బ్రహ్మాండంగా వారు నేను చూస్తూ ఉంటే నేను అన్నీ మొత్తం చూశాను. వారు ఎంత క్షుణ్ణంగా ఎంత లోతుగా రాశారో నాకు అర్థమవుతోంది. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ఎందుకు ముఖ్యమంత్రి కావాలనేది వాళ్ళు మనకంటే ఎక్కువ, మన తల్లిదండ్రుల కంటే ఎక్కువ, తర్వాత మనకంటే ఎక్కువ కూడా ఆలోచించిన భవిష్యత్ తరాలు ఉన్నటువంటి పిల్లలు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కావాలనేది వాళ్ళ వారి యొక్క దృఢ సంకల్పం. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసుకోవడానికి కూడా వారి యొక్క ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు క్షుణ్ణంగా ఉన్నాయని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఇంకా మున్ముందు మా అనంత వెంకటరామిరెడ్డి గారి ఆశీస్సులు ఉంటే ఇంకా మున్ముందు అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. జేపీఎస్ఎస్ తానిష్ గారు గత నాలుగేళ్ల నుంచి పిల్లల మీద ఎంతో శ్రద్ధగా వాళ్ళు ఉన్న వాళ్ళలో ఉన్న టాలెంట్ని గుర్తించడానికి ఇది వ్యాస
వ్యాసరచన
వ్యాస రచన పోటీలలో ప్రతి ఒక్కరిని గుర్తించి మొదటి ప్రైజు, రెండో ప్రైజు, మూడో ప్రైజు ఇలా పిల్లలలో అవగాహన పెంచి వీళ్ళకి ఎంతో ఉత్తమ చదువులకి ఈ ప్రోగ్రాం అనేది ఉపయోగపడుతుందన్న విషయం నేను గుర్తిస్తున్నాను.
సార్, శంకరయ్య సార్.
జేపీఎస్ఎస్ స్థాపించిన తానిష్ గారు తన ఒక పార్టీకి కాకుండా ఒక సంస్థ అనేది ఒక పెద్ద ఇది చాలా వరకు చన్ ఆయన ఈ పార్టీ కోసము మరియు మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి కార్యక్రమాలు మేము కూడా పాల్గొన్నందుకు మాకు ఎంతో సంతోషకరం. Thank you.